Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎవరైతే దేవుని యొక్క ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తారో వారు ధన్యులని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. మన జీవితం ధన్యకరమైన జీవితముగా, ఆశీర్వాదభరితమైన జీవితంగా, ఫలభరితమైన జీవితంగా ఉండాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించే వారంగా మనం ఉండాలి. ఎవరైతే దివారాత్రములు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తారో వారు ఆకువాడక తమ కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటారు. వారు చేయునదంతయు సఫలమవుతుంది. ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఆ వాక్యాన్ని అనుసరించి ఎవరైతే జీవిస్తారో వారు ఫలించే వారుగా ఉంటారు. వారు చేయునదంతా కూడా సఫలమవుతుంది. దేవుని యొక్క వాక్యం బ్రతికించేది, దేవుని యొక్క వాక్యము బాధలో నెమ్మదినిచ్చేది. జుంటే తేనె దారుల కంటే మధురమైంది దేవుని యొక్క వాక్యము. ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉంటూ ఫలించేవారుగా మీ యొక్క జీవితంలో ఫలభరితమైన దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేవారుగా, అదే రీతిగా మీరు చేసే ప్రతి కార్యాన్ని దేవుని ద్వారా సఫలం చేయించుకునేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం.
నీ ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడని చెప్పి నీ యొక్క వాక్యం ద్వారా బహు స్పష్టంగా తెలియజేస్తావు. నీ యొక్క వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించే వారుగా ఉంటూ నువ్వు అనుగ్రహించే ఆ శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.